మిత్రులందరికీ జై శ్రీరామ్. ఇవాళ నేను చెప్పబోయేది ఏంటంటే GTPL కోపుల గురించి మన మిత్రులందరూ కూడా నాకు కాల్ చేసి అడగడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో జియో HATHWAY వాళ్ళు హెడ్ హ్యాండ్లు ఇస్తున్నారు అని ఇంతకుముందు కూడా నేను మన గ్రూపుల్లో చెప్పాను. ఇప్పుడు కొత్తగా ఏంటంటే GTPL వాళ్ళు ఎప్పుడో చాలా కాలం క్రితమే స్టార్ట్ చేశారు, కానీ ఇప్పటివరకు దాన్ని ఆచరణలోకి తీసుకురాలేకపోయారు. ఇప్పుడైతే మనకి కోపులు ఇవ్వటానికైతే మన గ్రూపుల్లో కూడా వచ్చింది. అది ఎలా అంటే ఆపరేటర్లకి రెండు రకాలుగా ఇస్తారనమాట. ఒకటి 200, 300, 500, 1000, 1500 కనెక్టివిటీ ఉన్నటువంటి ఆపరేటర్లకి ఒక రకంగా ఇస్తారు. అలాగే 3000 ఆ పైనటువంటి కనెక్టివిటీ ఇచ్చేటటువంటి ఆపరేటర్లు కానీ, ఒక ఆపరేటర్ కానీ, ఆపరేటర్ల సమూహానికి కానీ ఒక రకంగా ఇస్తారు. దీంట్లో ముందుగా చెప్పుకున్న విధంగా 200, 300, 500 కనెక్టివిటీ ఉన్న ఆపరేటర్లకి ఇవ్వాలి అనుకుంటే వాళ్ళు 2 లక్షల రూపాయలు కంపెనీకి కట్టాలి. అప్పుడు వాళ్ళకి బాక్సులు అయితే మాత్రం కొనుక్కోవాలి, ఫ్రీగా అయితే బాక్సులు ఎవరు. అలాగే 3000 ఆ పైన కనెక్టివిటీ ఇచ్చేటటువంటి ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం 4 లక్షల రూపాయలు కట్టాలి. 6 నెలలు టైం ఇస్తారు 3000 కనెక్టివిటీ ఇవ్వడానికి. ఈ 6 నెలల లోపల కనుక మీరు 3000 కనెక్టివిటీ కంప్లీట్ చేసినట్టయితే 2 లక్షల రూపాయలు మళ్ళీ మీకు రిఫండ్ ఇచ్చేస్తారు. అలాగే సంవత్సరం పాటు ఈ యొక్క కనెక్టివిటీని మీరు మెయింటైన్ చేసినట్టయితే మిగిలిన 2 లక్షల రూపాయలు కూడా మీకు వాపసు ఇచ్చేస్తారనమాట. అదే 200, 300, 500, 1000 కనెక్టివిటీ ఉన్న ఆపరేటర్లు ఇండివిజువల్గా తను సొంతంగా పెట్టుకునేటటువంటి ఆపరేటర్లకి మాత్రం 2 లక్షల రూపాయలు కట్టాల్సిందే. అది రిఫండ్ అయితే ఏమీ లేదు, బాక్సులు కూడా ఫ్రీగా ఎవరు కొనుక్కోవాలి. ఇది నాకు తెలిసినటువంటి సమాచారం. మీకు ఏమైనా హెడ్ అండ్ ఇస్తాను అంటే మాత్రం ఖచ్చితంగా తీసుకుని సొంతంగా చేసుకుంటే చాలా మంచిది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే మాత్రం మనకి జియో HATHWAY హెడ్ అండ్ వాళ్ళు అయితే ఇస్తున్నారు. వాళ్ళకి ఈ GTPLకి తేడా ఏంటంటే జియో HATHWAY వాళ్ళు మీకు 200కి, 300కి, 500కి కనెక్టివిటీకి ఇవ్వరు. 3000 కనెక్టివిటీ వాళ్ళకి కావాల్సిందే. వాళ్ళు 3 నెలలు టైం ఇస్తారు. జియో HATHWAY వాళ్ళు 3 నెలలు టైం ఇస్తారు. ఈ 3 నెలల్లో కనుక మీరు 3000 కనెక్టివిటీ ఇచ్చినట్టయితే చెప్పడం మర్చిపోయాను, జియో హాత్వేకి అయితే మాత్రం 3.5 లక్షలు డీడీలు తీసివ్వాలి. ఈ 3.5 లక్షల రూపాయలు మీరు 3 నెలల్లో మీరు 3000 కనెక్టివిటీ కనుక జియో హాత్వే వాళ్ళకి ఇచ్చినట్టయితే మీ 3.5 లక్షల డీడీ మళ్ళీ మీకు తిరిగి ఇచ్చేస్తారు, రిఫండ్ ఇచ్చేస్తారనమాట. బాక్సులు ఫ్రీ ఇస్తారు, 1 మంత్ ఫ్రీ ఇస్తారు జియో హాత్వే వాళ్ళు. GTPL వాళ్ళు ఇందాక నేను మీకు చెప్పినట్టుగా రెండు రకాలుగా కూడా ఇస్తున్నారు కాబట్టి ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉండి దూరంగా ఉండే ఆపరేటర్లకి, అంటే 500, 1000 అలాగా కనెక్టివిటీ ఉన్న ఆపరేటర్లకి 2 లక్షల రూపాయలు ఇచ్చి తీసుకునేటటువంటి కోప్ ఏదైతే ఉందో అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీకు హెడ్ అండ్ కనుక ఇస్తాను అంటే మాత్రం తప్పకుండా తీసుకుని ముందుకెళ్ళండి. కరెంటు బిల్లు మాత్రం ఒక 2500, 3000 ఆ రేంజ్లో వస్తుంది. ఇది కూడా ఆలోచించుకోండి. ముందుకు సాగమని నేను మీ అందరినీ కూడా కోరుతున్నాను. మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరన్నా చేసుకోని వాళ్ళు ఉంటే వాళ్ళతో కూడా చేయించండి. ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియపరుస్తాను. మీ VARA PRASAD.